హాయ్ అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి నేనైతే మాత్రం ఇక్కడైతే మొన్న మా అత్తయ్య బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేశానండి. దానికైతే ఉక్సులు వేసుకుంటున్నా. ఇక్కడ వచ్చేసరికి చూడండి, మళ్ళీ అదేవిధంగా మళ్ళీ మా మామయ్య అయితే బయట నుంచి వచ్చేసి వస్తా వస్తా మామిడికాయల బండి వచ్చిందని చెప్పేసి ఇక్కడైతే మామిడికాయలు అయితే తీసుకొని వచ్చాడండి. చూడండి మామిడికాయలు ఎంత బాగున్నాయో. కానీ ఈ టైం ఈ సీజన్ అప్పుడైతే పురుగులు ఉంటాయంటారు, కానీ వీటిల్లో అయితే మేము తిన్నాక చూసాము, ఎలాంటి పురుగులు అయితే లేవండి. ఇక్కడ వచ్చేసరికి నెక్స్ట్ అయితే ఈరోజు కర్రీకి వచ్చేసి శామగడ్డల కర్రీ అయితే చేస్తున్నామండి. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వాటిని అయితే వాటర్లో వేసి బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. కొంతసేపు నానబెట్టామంటే వాటిలో ఉన్న మట్టి అంతా పోయిద్ది కదండి. అప్పుడు నీట్గా క్లీన్ చేసేసుకొని వీటిని అయితే గ్యాస్ మీద అయితే పెట్టేశాను. చూడండి, కర్రీ అయితే మాత్రం బాగుంటుందండి ఇది, చూసేయండి ఒకసారి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి తాలింపు అయితే వేసేసుకుంటున్నాను అండి. తాలింపు అదంతా పూర్తయిపోయినాక నెక్స్ట్ అవి ఉడకబెట్టుకున్నాం కదని చెప్పి అవి అయితే ఒలుచుకున్నానండి. అవైతే నీట్గా ఉడకబెట్టేసుకున్నా కదండి. ఇంకా నీట్గా ఉడకబెట్టేసుకున్నాక పక్కనైతే మా తోడుకలు అయితే చూడండి బాగా వాటికి ఉన్న చెక్క అంతా తీసేసేసి ఒలుస్తుంది. మామూలు విడిగా తీస్తేనేమో రావట్లేదని చెప్పి వాటర్లో అయితే మళ్ళీ వాటర్ కొంచెం పోసుకొని వాటిలలో వాటర్ పోసుకొని ఒలుస్తుంది చూడండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి కింద తాలింపు పెట్టాను కదండి పొయ్యి మీద, అవి తాలింపు అయితే అయ్యేసరికి అక్కడ టమాటాలు అయితే వేసేసాను. కొంచెం పసుపు ఉప్పు వేసి బాగా మగ్గనిస్తే మాత్రం టమాటాలు అయితే బాగా తొందరగా మగ్గిపోతాయండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి కట్ చేస్తుంది. అక్కడైతే మాత్రం పైన చెక్క అంతా తీసేసింది.
ఓయమ్మో! అన్ని.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి అంతా తాలింపు వేసేస్తుంది కదండి. టమాటాలు అవి మగ్గినాక కొంచెం దబ్బలు కూడా వేసేసిందండి. దబ్బలు వేసినాక చింతపండు రసం అవన్నీ వేసేసుకున్నాక కొంచెం సేపు ఉడకనిచ్చి మసాలా వేసేసుకుంటే ఎంతో చక్కని రుచికరమైన.